పార్టీలో చేరుతున్నారు. అన్న, అమ్మగారి నగర్ సంబంధించిన అన్న అనుచరులకు మీరు దగ్గర పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అన్నగారు కొంచెం లోపల ఉన్నారు. అన్న,
పదహైదవ వార్డు కౌన్సిలర్ ఇషాక్ అన్న గారు శాలువా పూలమాలతో, గజమాలతో.
అన్న, అన్న, ఒక్కసారి అందరు గట్టిగా నాతో పాటు గొంతు కలపాలన్నా. లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా కూటమి అభ్యర్థి అయినటువంటి నన్ను ఎమ్మిగనూరు ప్రజలందరూ కూడా అఖండ మెజారిటీతో ఆశీర్వదించిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ కూటమి విజయానికి దాదాపు నెల రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ నెల రోజుల్లో ఎక్కడైతే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల అధికారంలో ఉన్న రోజున ఏ డిపార్ట్మెంట్ రివ్యూ చేసినా మీరు చూస్తున్నారు, మొత్తం ఇబ్బందికరంగా పూర్తిగా ప్రజలకు దూరమైనటువంటి అభివృద్ధిని మనం గమనిస్తూ వస్తున్నాం ఈరోజు. దీంట్లో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు, ఈరోజు మన మున్సిపాలిటీకి వచ్చినప్పుడు ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వానికి సహకరించాలా, ఎవరి వార్డులు అయితే ఉన్నారో ఆ వార్డులన్నిటి కూడా అభివృద్ధి కావాలా. ఎక్కడ కూడా ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఈరోజు దాదాపుగా ఐదవ వార్డు నుంచి అమానుల్లా, పదిహేనవ వార్డు నుంచి ఇషాక్, ఇరవై మూడో వార్డు నుంచి చంద్రమోహన్ రెడ్డి, ఇరవై తొమ్మిదో వార్డు నుంచి ప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పదకొండో వార్డు నుంచి రఫీక్ గారు, ఏడో వార్డు నుంచి సూరి, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి సహకరించాలా, అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణ అభివృద్ధికి సహకరించాలా. గతంలో ఏదైతే వైసీపీ పార్టీలో ఉండి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితులు చూశారు. చూసి మళ్ళీ తక్షణమే మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం, ఎమ్మిగనూరు ప్రజల నిర్ణయాన్ని కూడా చూసిన తర్వాత ఈరోజు వాళ్ళందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వచ్చి ప్రతి ఒక్క కౌన్సిలర్లు కూడా రానున్నటువంటి రోజుల్లో మరి యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందుగా. అంతేకాకుండా అంతేకాకుండా గతంలో మీరు చూశారు, ఎలక్షన్ల సమయంలో, లోకల్ బాడీ సమయంలో కూడా గతంలో ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా కొందరు అభ్యర్థుల్ని కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు నెల రోజులైంది, ఇక్కడున్న ఏ ఒక్కరు కూడా కేవలం అభివృద్ధి కోసం వచ్చి ఇక్కడ ఈరోజు చేరుతున్నారు. అంటే ఆ రోజు పరిస్థితి చూసినప్పుడు మీరు అధికారంలో ఉన్న రోజున పోటీ చేసే అభ్యర్థులు కూడా మోసం చేసి చేసినటువంటి పరిస్థితులు. కాబట్టి ఈరోజు ఎవరైతే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి కౌన్సిలర్లు అందరూ కూడా అదే రకంగా ఎమ్మిగనూరు పట్టణంలో నా ముందున్న అజెండా ముఖ్యంగా ఏదైతే తాగడానికి నీళ్లు, ఎమ్మిగనూరు పట్టణంలో ప్రతి వార్డు అభివృద్ధి, అన్ని రకాలుగా అన్ని వర్గాలకు ముందుగా చేనేతలు కావచ్చు, ముస్లిం మైనారిటీ సోదరులు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తాం అందిస్తామనే నమ్మకంతో మమ్మల్ని ఈరోజు అధికారంలోకి పెట్టడం జరిగింది ప్రజల ఆశీర్వాదంతో. వాటిని వమ్ము చేయకుండా ఈరోజు రాజకీయ వ్యూహాల్లో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా వీరికి కూడా నేను శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మళ్ళీ గతంలో మీరు చేసిన పొరపాటుని సరిదిద్దుకొని ఈరోజు ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ అయితే అభివృద్ధికి నాంది పలుకుతారు, బలంగా చేస్తారని చెప్పి జయనాగేశ్వరుడి మీద నమ్మకంతో కూడా ఇక్కడ మీరు వచ్చినందుకు మా నాయకుడు, మా అధినాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, వీరి యొక్క నాయకత్వాన్ని నమ్మి ఈరోజు పార్టీ కండువా కప్పుకొని ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, ఇంకా రానున్న రోజుల్లో కూడా రానున్న రోజుల్లో కూడా అభివృద్ధికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా, ఏదైనా కానీ పార్టీ చేరికలు ఉన్నాయంటే కేవలం గత వైసీపీ ప్రభుత్వం లాగా ఆ రోజు అభివృద్ధి చేయకుండా ఒక పక్క మోసాలు చేసి సంతలో పశువులు కొన్నట్టు కొన్నటువంటి పరిస్థితులు ఆ రోజు. మరి ఈరోజు అభివృద్ధినే కాంక్షించి వస్తున్న వీరికి ఖచ్చితంగా మేము సహకరిస్తాం. అదే రకంగా అభివృద్ధికి తోడ్పడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.